Hello brothers and sisters, ఎలా ఉన్నారు? ఇవాళ మనం ఒక అద్దరిపోయే రెసిపీ చూసేద్దాం. అది ఏంటంటే chinta chiguru pappu. ఇది టేస్ట్ కి ఎంత అద్భుతంగా ఉంటుందంటే మీ అత్తగారు కూడా మీ ఇంట్లో ఉన్న విషయం మర్చిపోయి మొత్తం లాగిచ్చేస్తారు. ఇంగ్రీడియంట్స్: వంద గ్రాములు కందిపప్పు, ఇది లేకపోతే అస్సలు అవ్వదు. ఒక్క ఉల్లిపాయ, ఇది ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ మీ కళ్ళ నుంచి నీళ్లు వచ్చేస్తాయి. రెండు టమాటోలు ఫ్రెష్ గా ఉండాలి, లేకపోతే మీ హస్బెండ్ ని మార్కెట్ పంపించేయండి. నాలుగు పచ్చిమిర్చి, ఇది ఎక్కువైతే మీ నాలుక మీద ఫైర్ అలారం మోగుతుంది. చింత చిగురు, ఇది ఊరి నుంచి వస్తే బాగుంటుంది, లేకపోతే మీరే ఊరికి వెళ్ళాలి. నాకైతే మా అమ్మగారు ఊరి నుంచి తెచ్చేశారు. ముందుగా నానబెట్టిన కందిపప్పు కుక్కర్లో వేసుకుందాం. ఇది ఉడికేసరికి మనకి కావాల్సింది ఒక్కటే, ఓపిక. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేస్తుంటే కళ్ళు వాటర్ కారుస్తాయి. ఇది న్యాచురల్ టీయర్స్ అనుకోండి. టమాటోలు ఫ్రెష్ గా ఉన్నాయి కదా, వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందాం. మిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేద్దాం, ఎందుకంటే ఇందులో ఘాటు పప్పులోకి దిగాలి కదా. ఇప్పుడు కొంచెం పసుపు, రెండు చెంచాల కారం వేసి కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చేదాకా ఉడికిద్దాం. ఇంతలో మీరు ఒకటి చేయండి, ఫ్రిడ్జ్ తెరిచి ఏదైనా తినండి, ఎందుకంటే ఇది కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడు చింత చిగురు శుభ్రం చేద్దాం. ఇది అంత ఫ్రెష్ గా ఉందంటారా? ఇది మా అమ్మ ఊరి నుంచి పంపింది, లేకపోతే నేనే ఊరికి వెళ్లేదాన్ని. చింత చిగురుని శుభ్రం చేసుకుని వాటర్ లో వేసుకుని శుభ్రంగా కడిగి వేసుకుని నీళ్ళన్ని వడకట్టుకుని ఒక ప్లేట్ లో ఈ చింత చిగురు పెట్టేసుకుందాం. ఇప్పుడు దీన్ని క్రష్ చేద్దాం, చిన్న చిన్న ముక్కలు అయ్యేలా. ఇది మీరు బాగా క్రష్ చేయాలి, లేకపోతే మీరు క్రష్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇలా టూ హ్యాండ్స్ తో క్రష్ చేస్తే పప్పులో ఉడికి చింత చిగురు పచ్చివాసన పోతుంది. ఉడికిన పప్పుని మంచిగా మెత్తగా మ్యాష్ చేసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకొని క్రష్ చేసుకున్న చింత చిగురును కూడా పప్పులో వేసుకుని బాగా కలుపుకొని, చింత చిగురు కలిసిపోయిన తర్వాత దాంట్లో తగిన ఉప్పు కూడా వేసుకుని బాగా కలుపుకొని అన్ని కలిసిపోయేటట్టు కలుపుకున్న తర్వాత ఇప్పుడు పప్పుకు కావాల్సిన తాలింపు రెడీ చేసుకుందాం.
రెండు చెంచాలు నెయ్యి వేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు వేసుకొని నాలుగు ఎండుమిర్చులు వేసుకొని దంచి పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసుకొని
అలాగే రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేటట్లు ఫ్రై చేసుకోవాలి. ఇవి అన్ని వేస్తే మీ ఇంటి వాసనకు పొరుగింటి వాళ్ళు కూడా వస్తారు. ఇప్పుడు ఇంగువ వేద్దాం. ఇది లేకపోతే పప్పుకు రుచే ఉండదు. మీరు ఇంగువ లేకుండా చేస్తే నేను క్షమించను. అలాగే ఒక ఉల్లిపాయని మంచిగా ముక్కలుగా తరిగి పోపు దాంట్లో వేసుకుని బాగా కలుపుకొని గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఈ అద్భుతమైన ఈ చింత చిగురు పప్పుని పోపులో కలిపి ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. చూసారా ఈ స్మెల్? ఇది మీరు వీడియోలో వాసన చూడలేరు కాబట్టి తరువాత వంటిల్కి వెళ్ళి చూసేయండి. ఇలా కలుపుకొని పోపు వేసుకున్న పప్పుని ఒక బౌల్లోకి తీసుకోండి. బాగా వేడిగా ఉందండోయ్, తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్త, కాలుతోంది. ఇలా బౌల్లోకి వేసుకుని ఇప్పుడు వేడిగా అన్నంతో తినండి లేదా రోటీతో తినండి. దేంతో తిన్నా మీరు హ్యాపీగా ఉంటారు. మీరు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉంటాను. అదిరిపోయే చింత చిగురు పప్పు రెడీ. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ Chintalli Vantillu signing off. Bye.